కావలి పట్టణంలోని కచ్చేరిమిట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. స్వామివారికి 101 టెంకాయ కొట్టి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న కావలి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. తిరుమల లడ్డు విషయంలో సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని కోరుతూ ప్రత్యేక పూజలు.
ఈ కూటమి ప్రభుత్వం అత్యంత జుగుప్సాకరంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి తీర్థ ప్రసాదాల్లో ఏదో కలుసుందని నీచాతి నీచమైన ప్రకటనలు, ఆ ప్రకటనలో భాగంగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తులు కూడా వచ్చి కొత్తగా మగముత్తైదు వేషం వేసి కింద నుంచి పైదాకా గుడిమెట్లు కడగడం, చాలా మంది ఏంది ఇంత నీచంగా మాట్లాడుతున్నారు వెంకటేశ్వర స్వామి తీర్థ ప్రసాదాల మీద, ప్రసాదంలో ఇంత నీచమైంది కలవడమైంది అనేసి చాలా మంది భక్తులు అసహనానికి గురయ్యారు. నిజంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో మనకున్న పుణ్యక్షేత్రం, దాన్ని ఈ విధంగా ప్రచారం చేయటం, రాజకీయాలకు వాడుకోవడం, సుప్రీంకోర్టులో దీన్ని సుమోటోగా తీసుకొని ఇంత నీచమైన దానికి పాల్పడిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఏ ఒక్కడు కూడా వెంకటేశ్వర స్వామి మీద మాట్లాడకుండా దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని, కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా మాజీ ముఖ్యమంత్రి, మా లీడరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ, అందరికీ మంచి జరగాలని ఈరోజు వెంకటేశ్వర స్వామికి విన్నవించుకోవడానికి వచ్చాం మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులు మొత్తం.